లక్ష్మీకాంతరావు గారికి, మరి నారాయణఖేడ్ శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి గారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మిత్రుడు కైలాస్ శ్రీనివాస్ గారికి, మరి సీనియర్ మోస్ట్ నాయకుడు మన జూకల్ నియోజకవర్గంలో మల్లికార్జున అప్ప గారికి, మరి పిసిసి సభ్యులు విఠల్ రెడ్డి గారికి, మరి చాలా ముగ్గురు మార్కెటింగ్ చైర్మన్ గారు వారికి అందరికీ పేరు పేరున, మండల కాంగ్రెస్ అధ్యక్షులు వారి కూడా అందరికీ పేరు పేరున, మరి వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులతో పాటు వచ్చిన కాంగ్రెస్ అభిమానులకు, మిత్రులకు, సోదరి సోదరులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన కోమటిరెడ్డి గారు మన మన జిల్లా జూకల్ నియోజకవర్గానికి సమయం ఇచ్చి కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు నిధులు మంజూరు చేసి మరి దానికి ఫౌండేషన్ కోసం, ఇనాగ్రేషన్ కోసం రావడం జరిగింది. మరి ఆ వారి ఆధ్వర్యంలో ఈరోజు ముద్దల చెరువు మద్దల చెరువు నుంచి మన నారాయణఖేడ్ నియోజకవర్గం పిట్లం ద్వారా మరి బీబీపేట ఎక్స్ రోడ్ వరకు మరి రోడ్ మంజూరు చేయడం జరిగింది. వారు కొన్ని కొన్ని వందల కొన్ని కోట్ల రూపాయలతో. దాంతో పాటు పిచ్చుకుందలో ఈరోజు ఇప్పుడే చూసినారు మీరు, మరి పిచ్చుకుంద టు డోమ్లి మరి పెద్ద రోడ్డు కోసం మరి మంజూరు చేసి ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. దాంతోపాటు నేను మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కందర్పల్లి చౌరస్తా నుంచి బాన్సువాడ వరకు మరి పెద్ద రోడ్డు కావాలా, దానికి ఎందుకంటే చాలా ముఖ్యమైన రోడ్డు. మరి ఇప్పుడే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా చేస్తామని కూడా ఈఎన్సీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి జూకల్ నియోజకవర్గం గత పదిహేను సంవత్సరాలు మన కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు. మరి అప్పుడున్న ఎమ్మెల్యే అన్ని విధాలుగా ఈ ప్రాంతానికి నిర్లక్ష్యం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన డైనామిక్ ముఖ్యమంత్రి, డైనామిక్ మంత్రి అయిన మా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో హ్యామ్ అని పథకం వస్తా ఉంది. దాని ద్వారా ఎన్ని ఆర్ఎంపీ రోడ్లు ఉన్నాయో మన జూకల్ నియోజకవర్గంలో అన్ని కూడా డబల్ రోడ్లు అవుతా ఉన్నాయి, మంచి రోడ్లు మంజూరు అవుతా ఉన్నాయని కూడా మనం చేస్తున్నాం. మరి నేను గతంలో ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ హయాంలో మీకు తెలుసు, కుర్లా బీర్పూర్ బ్రిడ్జ్ అప్పుడు యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసి మరి బాన్సువాడ నియోజకవర్గానికి మరి డోంగ్లీ మండలానికి యాభై కోట్ల నిధులు మంజూరు చేసి మీరు చూస్తా ఉన్న దానివల్ల ఎంతో సౌకర్యంగా అయింది ప్రజలకు. మరి ఇప్పుడు మన కోమటిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అన్ని విధాలుగా ఇప్పుడే మా విక్టోరియన్ చెప్పాడు, దడిగి దడిగి నుంచి దాదాపు నేషనల్ హైవే దానిలో పద్దెనిమిది ఇరవై కోట్ల రూపాయలు మంజూరు కావడం జరిగింది. అంటే భవిష్యత్తులో మా వెంకన్న గారు ఎందుకు వచ్చినారంటే జూకల్ నియోజకవర్గంలో అన్ని రోడ్లు నేను మంచి చేస్తానని హామీ ఇవ్వడానికి రావడం జరిగింది. అంటే వచ్చే సంవత్సరంలో మళ్ళీ మీరు చూస్తారు మన జూకల్ నియోజకవర్గంలో నియోజకవర్గం రూపురేఖలు మారిపోతే రోడ్లు. మరి దా మరి మళ్ళీ మన వెంకన్న పిలుద్దాం. పనులు కంప్లీట్ చేసిన తర్వాత మరి పెద్ద ఎత్తున వారి చేతుల మీదనే ఇనాగ్రేషన్ కార్యక్రమం పెడదాం. ఎందుకంటే ఆయన వచ్చేటప్పుడు చెప్పాడు, జూకల్ నియోజకవర్గము, మా నారాయణఖేడ్ నియోజకవర్గము, జహీరాబాద్ నియోజకవర్గం, ఈ బార్డర్ వద్ద ఉన్న నియోజకవర్గాలు ఉన్నాయి, దీనికి ఎక్కువ నిధులు ఇవ్వాలని కూడా వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము వెంకన్న గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. వెంకన్న, మీ మూడు కూడా మా పార్లమెంట్ సంబంధించి ఉన్నాయి. మీ సహకారం మా ప్రాంతానికి కావాలా, ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతం ఇది మాది. ఇప్పుడు జహీరాబాద్ అంటే మిక్స్డ్, ఇక్కడ కన్నడ మాట్లాడతాం, మరాఠీ మాట్లాడతాం, తెలుగు మాట్లాడతాం, హిందీ మాట్లాడతాం, నాలుగు భాషలు మాట్లాడే ప్రాంతం ఇది మాది. మరి మీ ఆధ్వర్యంలో మరి మా ఈ నియోజకవర్గాలకు ఎక్కువ నిధులు ఇస్తారని చెప్పారు. చాలా ధన్యవాదాలు. మరి మీరు ఒక పదవులను లెక్క పెట్టకుండా మేము ఎంపీగా పార్లమెంట్లో మేము పోరాడితే వెంకన్న ఒకటే మంత్రి అప్పుడు అమర నిరాహార దీక్ష చేసి తన మంత్రి పదవి త్యాగం చేసి తెలంగాణ కోసం పోరాడిన నాయకుడు మన కోమటిరెడ్డి వెంకన్న. మరి ఈరోజు మన ప్రాంతానికి రావడం, మన మనకు అభివృద్ధి కార్యక్రమం నేను ఉన్నానని మనకు హామీ ఇవ్వడం, దాంతోపాటు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడే మా లక్ష్మీకాంతరావు శాసనసభ్యులు చెప్పినట్లు రెడ్డి ప్రాజెక్ట్ ఉంది, ఉత్తమ్ రెడ్డి గారి దృష్టిలో ఉంది. కానీ మీరు కూడా ఒక పుష్ చేయాలని దానికి ఇస్తే ఆ రెడ్డి ప్రాజెక్ట్ ముప్పై నలభై సంవత్సరాలుగా ఇంట్రెస్టెడ్ ప్రాజెక్టు. మరి దానివల్ల కూడా మా ఈ డోంగ్లీ మండలంలో ఒక ఇరవై ముప్పై నలభై ఎకరాలకు నలభై వేల ఎకరాలకు సాగునీటి అవకాశం ఉంది. దాంతోపాటు నాగమండ నాగ నాగమండ ప్రాజెక్ట్ కూడా లిఫ్ట్ చేసే ప్రాజెక్టు, దాన్ని కూడా కొంచెం నిధులు ఇప్పించే బాధ్యత కూడా ఉంది కదా. మీరు తప్పకుండా ఈ దృష్టి పెట్టి ఈ రెండు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మంజూరు చేయించి అక్కడ ముఖ్యమంత్రి గారితో ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ప్రత్యేకంగా మీ సహకారంతో ఈ ప్రాంతానికి మరి సస్యశ్యామలం చేయాల్సిన అవసరం ఉంది. యాభై అరవై వేల ఎకరాలు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ ప్రాంతం అంతా పత్తి పండించే ప్రాంతము, సోయాబీన్ పండించే ప్రాంతము, ఎక్కడైతే వాళ్ళ నీళ్ళ సౌకర్యం అక్కడ వడ్లు పండిస్తారు. కానీ అన్ని డ్రై క్రాప్ డ్రై క్రాప్ పండే ప్రాంతం ఇది. అయినా కానీ ఇప్పుడు ఎప్పుడు కూడా ఈ ప్రాంతం కాంగ్రెస్ అభిమాన అభిమానించే నియోజకవర్గం. మొన్న కూడా మన యువకుడు లక్ష్మీకాంతరావు గారికి మరి చాలా కార్యకర్తలు అందరూ కష్టపడి మరి ఆయనకు అసెంబ్లీలో మరి పార్లమెంట్ నన్ను ఇద్దరు కూడా మీరు సేవ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. తప్పకుండా దిశగా ఈ ప్రాంత అభివృద్ధికి మన కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన వెంకన్న గారి నాయకత్వంలో మరి చాలా అభివృద్ధి కార్యక్రమం తెచ్చి మీరు ఏదైతే కోర కోరికలు కోరుతారో దానికి అన్ని విధాలుగా మా ప్రయత్నం చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై.